సంకటహర చతుర్దశి సందర్భంగా తిరుపతి వినాయక సాగర్ లో వెలిసిన సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి వారికి ప్రత్యేక అభిషేక పూజలు నిర్వహించారు. సుముఖస్య కదంతస్య కపిలో గజకర్ణకః లంబోదరస్య వికటో విఘ్నరాజి గణాధిపః. ఆదివారం సంకటహర చతుర్దశి సందర్భంగా తిరుపతి వినాయక సాగర్ లో వెలిసిన సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి వారికి ఆలయ కమిటీ సభ్యులు గూడల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక అభిషేక పూజలు నిర్వహించి నైవేద్యాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా సురేష్ స్వామి మాట్లాడారు. మనుషుల కష్టాల నుంచి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతమని, విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులతోని ప్రధానమైనది చవితి తిథి, రెండోది సంకష్టహర చతుర్థి. పౌర్ణమి తర్వాత నాలుగవ రోజు వచ్చే చతుర్థి రోజు చేసే వ్రతాన్ని సంకష్టహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి వ్రతం అని అంటారు. సంకటములను తొలగించే సంకటహర చతుర్థి రోజున వినాయక స్వామికి పూజలు నిర్వహించడం వలన అన్ని శుభాలు జరుగుతాయని చెప్పారు. ఈ కార్యక్రమంలోని ఆలయ పురోహితుడు సాయి స్వామి, ఆలయ ధర్మకర్త కొండే చెంగారెడ్డి, సభ్యులు గుండాల గోపీనాథ్, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, డిబి ఆనందవాసు, రాజశేఖర్ రెడ్డి, విజయలక్ష్మి, శాంతి, మల్లిక, మురళీ వాసు, వాసుదేవరెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మే కామశ్చ మే సోమనతశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వశ్యశ్చ మే గతశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే గంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే పురుషః సదాతో అత్యరిచ్యత పశ్చాద్భూమిమతో పురః యత్పురుషేణ హవిషా అగ్రతః తేన దేవాగజంత సాధ్యారుచకశ్చ తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః సంభృతం వృషదాత్ముఖం కిమస్య కౌ బాహు కావూరు పాదా ఉచ్యేతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ సమవర్తత పభ్యాం భూమిర్దిశ శ్రోత్రాత్ తథా లోకాచ్చ విశ్వకర్మణः సమవర్తతాధి తస్య త్వష్టా విదద్రూపమేధి తత్పురుషస్య విశ్వమాజానమగ్రే వేదాహమేతు మానుషేభ్యः ఊర్ధ్వం జిగాతు భేషజం షణ్మహాంతం ఆదిత్యవర్ణం తపసః పరస్తాత్ తమేవం విద్వానమృత ఇహ భవతి నాణ్యపంథా విద్యతే గణాగ. భక్తులందరూ విచ్చేసి అభిషేకానికి మహావైభవంగా జరుపుకున్నందుకు మన గోపి గారి ఆధ్వర్యంలో ఈ అభిషేకం అంతా జరిగింది. శ్రీ ప్రమదపతగే నమస్తే స్వలంబోదరాజే గదంతాగ విఘ్న వినాశనే చతుర్థాయ శ్రీవరదమూర్తగే నమో నమః. జయగదంతాగ విద్మహే వక్రతుండాగ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతగే నమః. తన్నో దంతే ఆచమనీయం సమర్పయామి రక్షాం ధారయామి నమస్కరోమి. అందరూ పూలు తీసుకుని వినాయకుడు చుట్టూ ఒక 3 ప్రదక్షిణాలు జరగాలి. పూలు పెట్టద్దు అన్నప్పుడు.
అందరూ పూలు చేసుకుని వినాయకుడి చుట్టూ ఒక 3 ప్రదక్షిణాలు తిరగండి. పూలు పెట్టద్దు అన్నప్పుడు అందరూ ప్రదక్షిణాలు తిరగండి, ఒక 3 ప్రదక్షిణాలు తిరగండి. ఇట్లా.
జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి
ఏకదంతశ్చ కపిలః గజకర్ణకః లంబోదరశ్చ వికటః బాలచంద్రః గజాననః వక్రతుండః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు విశేషవంతమైన సంకటహర చతుర్థి సందర్భంగా మన యొక్క వినాయక సాగర్లో సంకల్ప వరసిద్ధి వినాయక స్వామికి అభిషేకం జరగడం జరిగింది. కావున భక్తులందరూ విచ్చేసి అభిషేకానికి మహావైభవంగా జరుపుకున్నందుకు మన గోపి గారి ఆధ్వర్యంలో ఈ అభిషేకం అంతా జరిగింది. శ్రీ
70.
పూల్ ప్లేట్ ఏది?
Full plate.
నమః ఓం కపిలాగ నమః ఓం గజకర్ణికాగ నమః ఓం లంబోదరాగ నమః కవిం కవీనాం స్వస్వం యశ్రాదం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోదిభ్య నమః ఓం తృతీయ గణపతయే నమః ఓం పంచమ గణపతయే నమః ఓం పూజాం సమర్పయామి ధూమాగ్రాపయామి. గంట నాకు ఇచ్చేయండి. శ్రీమన్మహాగణాధిపతయే చేతిలో తీసుకోండి మీరే. నమ ప్రమదపతయే నమస్తే లంబోదరాజే గదంతాగ విఘ్న వినాశనే చ శ్రీవరదమూర్తగే నమో నమః. ఏకదంతాగ విద్మహే వక్రతుండ. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు సంకటహర చతుర్థి కావున భక్తులందరూ విశేషవంతమైన అభిషేకం జరుపుకున్నారు. ఈ సంకటహర చతుర్థి విశేషం ఏమిటి అంటే కలో చండీ వినాయక. మనం కలియుగంలో వినాయకుడికి ఎటువంటి పూజ చేసినా మనకి కోరికలు నెరవేరి ధన ధాన్యాది అష్టైశ్వర్యాలు పొందుతారని శ్రీ మహాగణపతి కలియుగంలో మనకి ఒక వరం ప్రసాదించారు. ఆ యొక్క వల్ల వరసిద్ధి వినాయకుడికి సంపూర్ణమైన అనుగ్రహం ఉండాలి కాబట్టి మనం సంకటహర చతుర్థి రోజు మనం సంపూర్ణమైన విశేషమైన అభిషేకం జరుపుకుంటాం.